తమ్ముళ్ళు గంజాయి ఉందా? గంజాయి ఉందా? గంజాయి కావాలా మనకు? గంజాయి కావాలా మీకు? జాబు కావాలనా గంజాయి కావాలనా? గంజాయి వద్దు, జాబు వద్దు. అవునా కాదా? అదే నేను తీసుకొస్తా. ఓర్వకల్లో మళ్ళా ఉద్యోగాలు వస్తాయి. ఒకటే తమ్ముళ్ళు, నాది విజన్, జగన్ది పాయిజన్. నేను ఆలోచించాను, ఓర్వకల్లో బ్రహ్మాండమైన ఎయిర్పోర్టు, ఓర్వకల్లు పక్కనే ఇండస్ట్రియల్ టౌన్షిప్, దానికి ఆనుకొని నేషనల్ హైవే, అక్కడనే కరెంటు ఉత్పత్తి సోలార్తో. అప్పట్లో ఏషియాలో బిగ్గెస్ట్ పవర్ మ్యానుఫ్యాక్చరింగ్. ఎండ లేనప్పుడు కరెంటు రాదు. అందుకే ఆలోచించా, ఆలోచించి పంపుడు ఎనర్జీ అంటే డే టైం నీళ్ళన్నీ రిజర్వాయర్కి పంపించి కరెంటు లేనప్పుడు ఉత్పత్తి చేయడానికి ఏర్పాట్లు చేశా. ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చేది, తక్కువ రేటుకు వచ్చేది. ఎన్నిసార్లు పెంచాడు తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు? తొమ్మిది సార్లు పెంచాడా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? నువ్వు బాధపడ్డావా లేదా? నార్సీ జగన్ ఆనందపడ్డాడా లేదా? ఆయనకు ఆనందం, మన బతుకులు నాశనం. తిండి లేక మీకు కష్టం, పని చేయకపోతే పొట్ట గడవదు. దుర్మార్గుడు చెప్పే మాటలుంటే కోపం వస్తుంది, కోపం వస్తే కేసు పెడతాడు. ఇది జరిగేది. అందుకే మళ్ళా ఈ వృద్ధులందరికీ హామీ ఇస్తున్నా, నేనే రెండు వందల రూపాయల పింఛన్ రెండు వేలు చేశా. ఈ నార్సీ సైకో వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు చేశాడంట. నమ్మతారా? నమ్మతారా మీరు? అదే అబద్ధాన్ని చెప్పిందే చెప్పి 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 నిజమని మిమ్మల్ని నమ్మించేదే నార్సీ విధానం. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా, నేను మూడు వేలు పింఛన్ నాలుగు వేలు చేస్తాను చేస్తానా లేదా? ఎప్పటి నుంచి? ఏప్రిల్ నెల నుంచి.
నువ్వేమి చెప్పావు? ఏం చెప్పాడు? రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల యాభై రూపాయలు పెంచుతాడంట. ఏమమ్మా, మీకు అందరికి ఆమోదమా ఇది? ఒప్పుకుంటారా దీనికి? నేను వస్తానే జూలైలో బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు పింఛను మీ ఇంటికి వస్తుంది. దివ్యాంగులకి పన్నెండు వేలు వస్తుంది. అందరికీ పింఛన్లు పెంచుతాను. శవరాజకీయాలు చేయను. చూడండి, వాలంటీర్ లేదని నెపం పెట్టి సెక్రటరియట్ పంచాయతీకి రమ్మని ముప్పై మూడు మందిని పొట్టన పెట్టుకున్న శవరాజకీయాలు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క అకౌంట్ లేని ముసలి వాళ్ళకి అకౌంట్లు వేసి ఎక్కడెక్కడో తిప్పే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సచివాలయంలో పద్నాలుగు మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఒక్కొక్కరు నలభై మందికి ఇస్తే ఒక్క రోజులో పని అయిపోతుంది. కాకపోతే రెండు రోజులు ముసలి వాళ్ళు చావాలి, ఈయన శవరాజకీయాలు చేయాలి, దాంతో మీరు మర్చిపోయి ఓట్లన్నీ గుద్దేయాలి, మీ జీవితాలు నరకం చేయాలనేది ఇతని విధానం. అదే నార్సీ విధానం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇవి నమ్మద్దండి. వాలంటీర్లు కూడా పదివేల రూపాయలు ఇస్తా, ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నా. కర్నూలులో మీరున్నారు, నిన్న పోస్టుల బ్యాలెట్కి పోయారు, మిమ్మల్ని ఓట్లేనీయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు సైకో. ఏం అధికారులో నాకు అర్థం అర్థం కావడంలా. కానీ అధైర్యపడద్దండి. నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు తెలుగుదేశానికి కూటమికే ఓట్లేశారు. డెబ్బై ఎనభై శాతం వేశారు. కష్టమని ఎండుందని యామారితే మీ జీవితాలు నరకం అయిపోతాయి. ఒకరోజు కష్టపడదాం, ఎండ్లో నిలబడదాం, ఓటేద్దాం, మన జీవితాలు మార్చుకుందాం, ముందుకు రమ్మని నేను కోరుతున్నా. పదమూడో తారీఖున ఈ పాణ్యం నియోజకవర్గంలో లక్ష అరవై వేలు పదహారు డివిజన్లో ఉన్నాయి. లక్ష యాభై వేలే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎప్పుడు కూడా మీకు ఒక అలవాటు, ఓటేయకపోతే ఏమని. అందుకే ఇలాంటి సైకోలు నార్సీ విధానం తీసుకొచ్చి మీ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఈ ఓటు అనేది చాలా ముఖ్యం, ప్రతి ఒక్క ఓటు ముఖ్యం. ఏం తమ్ముళ్ళు, ఒక్క ఓటు కూడా తప్పకుండా వేస్తారా లేదా?
చేస్తారా లేదా? వ్యాపారస్తులు, మధ్య తరగతి, ఇంకా మిగిలిన అందరూ కూడా ఓటేయాలి. ఓటేయకపోతే మనం చనిపోయినట్టే లెక్క. అది మాత్రం చెయ్యొద్దండి. అది చేస్తే మనకు చాలా అన్యాయం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాకుండా బీసీ డిక్లరేషన్ ఇచ్చాను. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాను. సామాజిక న్యాయం చేశాను. కర్నూలు ఎంపీ ఒక కురబ కులస్తుడికిచ్చా, అనంతపూర్ ఎంపీ ఒక బోయ కులస్తుడికిచ్చా, హిందూపూర్ ఎంపీ ఒక కురబ కులస్తుడికిచ్చాను. అది సామాజిక న్యాయం. నంద్యాల ఒక ముస్లిం సోదరుడికి ఇచ్చా, కర్నూలు ఒక వైశ్యాకి ఇచ్చాం, కొడమూరు ఒక మాదిగాకిచ్చి మాదిగ సామాజిక న్యాయానికి కూడా కట్టుబడ్డాం. ఒక పత్తిపాడు పత్తికొండ ఒక ఈడిగాకిచ్చాం. ఒక మీరు చూస్తే మంత్రాలయం అదే మాదిరిగా ఆదోని బోయలకి ఇచ్చాం, కడాన ఆరూరు లింగాయత్కి ఇచ్చాం. ఇది సామాజిక న్యాయం. ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గం, అవునా కాదా అని అడుగుతున్నా. వీళ్ళకంటే గొప్పోడా ఈ జగ్గు జగన్? గొప్పోడా? వీళ్ళ తాత రాజకీయం చేశారు, అవునా కాదా? శేషైనారెడ్డి ఎప్పుడో రాజకీయం చేశాడు. అరవై డెబ్బై సంవత్సరాల వారసత్వం శబరిది. నడమంత్రపు సిరి ఈ జగ్గుబాయిది. అందుకే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు మీరందరూ ఇక్కడ ఉన్నారు, అందరికీ న్యాయం చేస్తా. ముస్లిం సోదరులకు హామీ ఇస్తున్నా, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు నేను కాపాడతా. ఇక్కడ ఉర్దూ యూనివర్సిటీ నేనే పెట్టా, ఉర్దూ రెండో భాష నేనే చేశా. మళ్ళీ మీకు హామీ ఇస్తున్నా, నాలుగు పర్సెంట్ ఉద్యోగాలు కాపాడతా. అదే కాదు, ఇతను చేసేటన్ని చేసి పార్లమెంట్లో సిఏఏ ఎన్ఆర్సి బిల్లు సపోర్ట్ చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఢిల్లీలో చీకటి ఒప్పందం, గల్లీలో పోరాటం. నమ్ముతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇతనికి ఓటేస్తే మీరు చూశారు కదా నాటకం ఇక్కడ. అవినాష్ రెడ్డి గొడ్డలి వీరుడు ఇక్కడనే హాస్పిటల్కి వచ్చి ఎన్ని హంగామాలు చేశాడో చూశారా?
అలాంటి నాటకాలు చేసేవాళ్ళు మీకు కావాలనా? ఆమోదిస్తారని అడుగుతున్నా. ఇక్కడ అడుగుతున్నా మిమ్మల్ని, కాటసాని ఏం పేరు పెడదాం? భూ కబ్జా, కబ్జాల రెడ్డి, కబ్జాల రెడ్డి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు కేజీఎఫ్ సినిమా చూసారా? చూసారా? ఇక్కడ కూడా కేజీఎఫ్ ఉంది. అది మీరు చూస్తే కాటసాని గ్రావెల్ ఫీల్డ్, అవునా కాదా? కనపడస్తా ఉందా మీకు? కళ్ళున్నాయా? కోపం రాలేదే? కోపం రాలా? ఎట్టబోవాలి? గుండెలు రగిలిపోవాలి, అతని గోబలు అదిరిపోవాలి. జగన్నాథ గుట్ట కొల్లగొట్టాడా లేదా? జర్నలిస్ట్కి ఇచ్చిన భూములు కబ్జా చేశాడా లేదా? ప్రైవేట్ ఆర్మీతో నాటు సారా సెటిల్మెంట్లు దాడులు చేయించాడా లేదా? చేయించాడా లేదా? పాణికేశ్వర స్వామి భూములు ఆక్రమించాడా లేదా? నకిలీ పత్రాలు సృష్టించాడా లేదా? గజ్జల కొండలో కోట్ల విలువ చేసే గ్రావెల్ తవ్వేశాడా లేదా? వగ్గ భూములు కబ్జా చేశాడా లేదా? ముజాఫర్ నగర్లో ఐదు వందల ఇరవై నాలుగు సర్వే నెంబర్లో మసీదుకు చెందిన రెండు ఎకరాలు కొట్టేశాడు. కొట్టాడమ్మా. భూమి కోసం పోరాడిన ముస్లింని చంపేస్తానని బెదిరించాడా లేదా? మళ్ళా వస్తే చంపేస్తాడా లేదా? అందుకే తమ పాపాలన్నీ ఈ కబ్జాల రాయుడు యొక్క రెడ్డి యొక్క పాపాలు రాస్తే ఈనాడు ఆఫీస్ పైన దాడి చేస్తాడు అంటే ఏమనుకున్నావు నువ్వు? అందుకే మా దుర్గమ్మలు వదిలిపెట్టా ఇక్కడ ఇద్దరు దుర్గామాతలు కబ్జాల రెడ్డిని భస్మం చేస్తారు, బూడిద చేస్తారు. మీ ఆశీస్సులున్నాయి. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా తమ్ముళ్ళు, ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇక్కడ సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒక విషయం చెప్తున్నా మీ అందరికీ, ఎంతంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేసిన ఆఫీసరు నిన్న ఒక ట్వీట్ పెట్టాడు. నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ప్రత్యక్ష బాధితుణ్ణి. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూముల్ని ముఠీషన్ చేసేదానికి రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తులు తిరస్కరించారు. ఆర్డీఓ పోస్ట్ ద్వారా పంపిన పత్రాలు తెలవకుండానే తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కు లేకుండా చేస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించాను. ఒక అధికారికి ఈ బాధలుంటే సామాన్య రైతుల బాధలేంటని ఒక మెసేజ్ పెట్టాడు. మాజీ రెవెన్యూ సెక్రటరీకే ఈ పరిస్థితి, చీఫ్ సెక్రటరీకే ఈ పరిస్థితి. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు మీరందరిలో కూడా స్ఫూర్తి రావాలి. ఇక్కడికి వస్తే పదహారు వార్డులు రోజువారీ నీళ్లు వస్తున్నాయి. రోజువారీగా నీళ్లు కావాలా లేదా? రెండు రోజులు ఒకసారి నీళ్లు వస్తున్నాయి, అవునా కాదా? నేను వస్తానే, ప్రతిరోజు నీళ్ళిచ్చే బాధ్యత నాది. హంద్రీనీవా నుంచి లిఫ్ట్ ఏర్పాటు చేసి ఓర్వకల్లు, కర్నూలు, కల్లూరు మండలాలకు నీరిస్తాం. అలగనూరు రిజర్వాయర్ని ప్రత్యేక కెనాల్ ద్వారా గుడి గడివేముల మండలానికి, పెసరవాయి కెనాల్కి నీటిని అనుసంధానం చేస్తాం. దీని ద్వారా గడివేముల, బండి ఆత్మకూర్, నంద్యాల మండలంలో ముప్పై వేలకు నీరు ముప్పై వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. ఓర్వకల్లో పరిశ్రమలు వస్తాయి. వచ్చిన పరిశ్రమలో మీకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. ఏం తమ్ముళ్ళు, సిద్ధమా? వైసీపీని ఓడించడానికి సిద్ధమా? మంచి ఎండ, నాకే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. మీ పరిస్థితి నేను అర్థం చేసుకున్నా. సంకల్పం ఉంది, పట్టుదల ఉంది. ఈ పట్టుదల సంకల్పం రేపు ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ముందుకెళ్ళండి. ఆ తర్వాత మనకు అన్ని మంచి రోజులే. అది చేసే బాధ్యత నాది, మాది అని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఓకే అమ్మా, బాయ్.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, మరలా మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, రైతు బాంధవుల సమృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.